Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కేవలం ముప్పై రెండు లక్షలకే మనకి అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి వచ్చిందండి. అది కూడా విజయవాడ సిటీ మెయిన్ సెంటర్లో అనమాట. సో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్కే సేల్ అనేది వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ మినీ గేటెడ్ అపార్ట్మెంట్లో మనకి అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. దీనికి అన్డివైడెడ్ షేర్ అనేది నలభై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో దీని ప్లింత్ ఏరియా అనేది ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. కార్ పార్కింగ్ అనేది హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట అండి. మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుందనమాట. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇంకో టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా లైఫ్ అనేది ఉందన్నమాట ఈ ప్రాపర్టీకి. సో మనకి కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం ముప్పై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ముప్పై రెండు లక్షలు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, లిఫ్ట్ ఇచ్చారు. లిఫ్ట్ పక్కన వస్తుంది అనమాట అండి మనకి ఫ్లాట్ అనేది. ఎంట్రన్స్లో ఇక్కడ మనకి ఐరన్ గ్రిల్స్ తోటి గేట్ అనేది ఇచ్చారండి. అలానే సింహద్వారం అనేది ఇక్కడ మనకి టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట. ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.